అనే దాని మీద ఈ రేవంత్ రెడ్డికి శ్రద్ధ లేదు. మధ్యాహ్న భోజనం స్కూళ్ళల్లో ఎట్లా పిల్లలకు పెట్టాలనే దాని మీద వీళ్ళకి శ్రద్ధ లేదు. అదేవిధంగా మాకు ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు అంటే ఆ ప్రజల కోసం అవసరమైతే ఆ ఫ్యాక్టరీని రద్దు చేసే విషయంలో శ్రద్ధ లేదు. అదేవిధంగా లగిచెర్లలో లంబాడ రైతులు మా భూములు మేము ఇయ్యము, ఎకరం కోటి ధర పలుకుతున్నటువంటి భూమిని పది లక్షలకు నువ్వు ఇయ్యమంటే మేము ఎట్లిస్తాం, మాకు ఇక్కడ ఫార్మాసిటీ వద్దు అని చెప్పి వాళ్ళు అంటున్న దాని మీద శ్రద్ధ లేదు. ప్రజల పక్షాన ఆలోచన చేయాలనే కనీస సోయి లేదు. ఇవాళ ట్రిపుల్ ఆర్ పేరు మీద కానీ, ఫార్మాసిటీ లగచర్ల ఇష్యూ కానీ, ఫార్మా విలేజ్ ఇష్యూ కానీ, అదేవిధంగా ఫోర్త్ సిటీ పేరు మీద రేవంత్ రెడ్డి సోదరుల ఫోర్ బ్రదర్స్ అరాచకాలు కానీ ఇవాళ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్కు తులం బంగారం లేదు. ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది వేలు నిండితే రెండు వేల ఐదు వందలు లేదు. స్కూటీ లేదు. ముసలి వాళ్ళకు ముసలి నాలుగు వేలు పెన్షన్ లేదు. రెండు లక్షల రుణమాఫీ లేదు. రెండు లక్షల ఉద్యోగాలు కాకెత్తికిపోయింది. రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, కౌలు రైతులకు లేదు, కూలీ రైతులకు లేదు. కేసీఆర్ దళిత బంధు పది లక్షలు ఇస్తున్నాం, మేమంతా పన్నెండు లక్షలు ఇస్తాం దళితులకు, రెండు లక్షలు కూడా దిక్కు లేదు. పాత ఇచ్చిన దళిత బంధు పైసలు కూడా ఫ్రీజ్ చేసి పారేసి అకౌంట్లు. ఎస్టీల రిజర్వేషన్లు పెంచులు లేదు, మైనార్టీల రిజర్వేషన్లు పెంచులు లేదు. వెయ్యికి పైగా ఉన్న గురుకులాలన్నింటినీ సర్వనాశనం చేసి పారేసిర్రు. ఇవాళ ఒక్క అభివృద్ధి కార్యక్రమం మంచిర్యాలలో లేదు, చెన్నూరులో లేదు, బెల్లంపల్లిలో లేదు. ఏమన్నా ఉందంటే హైడ్రా పేరు మీద పేదలు కట్టుకుని ఇల్లు గులగొట్టు నడుస్తున్నది ఈ రాష్ట్రంలో. విధ్వంసం తప్ప వికాసం లేదు ఈ రాష్ట్రంలో. విద్వేషం విషం తప్ప విషయం లేదు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడికెళ్ళి ఎక్కడికి వచ్చినామురా అని చెప్పి వాళ్ళ తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్క వర్గం, రైతులు, మహిళలు, వృద్ధులు, పిల్లలు, యువకులు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, సబ్బండ వర్గాల ప్రజానికం అంతా కూడా భయం భయంతో బిక్కు బిక్కుమంటూ ఎటువంటి పరిస్థితి అయ్యారా దేవుడా అని చెప్పి ఇవాళ బాధపడుతున్నటువంటి సందర్భం తెలంగాణలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాల్లో కనబడుతూ ఉంది. నూట నలభైకి పైగా మున్సిపాలిటీలో కనబడుతూ ఉంది. వాళ్ళ అక్రమ కేసులు, అరాచకాలు, నిర్బంధాలు, పోలీసుల వేధింపులు ఇవి తప్ప తెలంగాణ ప్రజలకు ఇస్తామన్న ఒక గ్యారంటీ లేదు. నిలబెట్టుకునే ప్రయత్నం ఒక హామీ విషయంలో లేదు ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఈ సందర్భంగా నేను కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నా, మన నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ఫీనిక్స్ పక్షి లెక్క మళ్ళొక్కసారి మనమంతా కూడా బ్రహ్మాండంగా ప్రజల పక్షాన పోరాటం చేసేటట్టుగా మనమంతా కూడా కోవాల్సినటువంటి అవసరం ఉంది. బలాన్ని పుంజుకొని శక్తిని కూడగట్టుకొని తెలంగాణ సమాజం పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల గొంతుకగా ఈ గులాబీ దండు తెలంగాణ ప్రజలకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ గారి వారసత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి ఉద్యమ స్ఫూర్తిని పునికి పుచ్చుకొని రాష్ట్రమంతా కూడా మన కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు మళ్ళొకసారి తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, బంగారు తెలంగాణగా తెలంగాణను మలచడం కోసం, కేసీఆర్ నాయకత్వాన్ని తెలంగాణలో తిరిగి తీసుకురావడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కంకణ బద్ధుడై నడుంగట్టి ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో మీ అందరు కూడా నేను చెప్తా ఉన్నా, మన మీద కేసులు అవుతాయి, జైళ్ళకు పోతాం, దాడులైతాయి, ఇబ్బందులు అవుతాయి, బదనాములు వస్తాయి. మన జుట్టు మీద ఉన్న ఒక తెల్ల వెంట్రుకను పీకి పారేసినట్టుగా వాటన్నిటిని పీకి పారేసి మనమంతా కొమరం భీం స్ఫూర్తితోని, భగత్ సింగ్ స్ఫూర్తితోని, చాకలైలమ్మ దొడ్డి కొమురయ్య లాంటి వాళ్ళ స్ఫూర్తితోని ముందుకు సాగుదాం, పోరాడదాం, కష్టపడదాం, మంచిగా ప్రజల పక్షాన బలమైన గొంతుకగా నిలబడదాం.